హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి ఈరోజు వీడియోలో మనకి చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండి cauliflower fry ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందామా? మరి అంతకంటే ముందు ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. cauliflower fry కోసం ముందుగా క్యాలీఫ్లవర్ని నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులోనే కొన్ని వాటర్ వేసేసి కొంచెం ఉప్పు వేసి ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టేస్తే క్యాలీఫ్లవర్లో అప్పుడప్పుడు చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా, అలాంటివన్నీ పైకి వచ్చేస్తాయి కాబట్టి ఒక పది నిమిషాలు అలా ఉప్పు వేసేసి పక్కన పెట్టేద్దాము. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టేసి అందులో కర్రీకి సరిపడా మనం ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. అంటే మూడు లేదా నాలుగు స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి. అందులోనే ఒక ఎండుమిర్చి అలానే కొంచెం కరివేపాకు కూడా వేసి చక్కగా తాలింపు దినుసులు మాడిపోకుండా చక్కగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి చక్కగా ఉల్లిపాయ ముక్కలు కూడా పచ్చివాసన పోయేంత వరకు అలానే కొంచెం లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మరి కాస్త ఉప్పు, అంటే ఉప్పు కొంచెం ఆల్రెడీ మనం క్యాలీఫ్లవర్లో వేసాం కాబట్టి కొంచెమే వేసుకోండి. కొంచెం ఉప్పు అలానే కొంచెం పసుపు వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి చీలికలు వేసుకుంటే మనకి క్యాలీఫ్లవర్ ఫ్రైలో బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా కొంచెం లైట్గా అలా వేసి వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి నీళ్ళలో వేసి ఉంచుకున్న క్యాలీఫ్లవర్ను కూడా ఈ బాండీలో వేసేసి ఒకసారి చక్కగా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొన్ని వాటర్ని, ఎక్కువ కాదు, కొన్ని వాటర్ని తీసుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని క్యాలీఫ్లవర్ని మగ్గించుకోవాలి. క్యాలీఫ్లవర్ ఉడికేలోపు మనం కారం ప్రిపేర్ చేసుకుందాము. కారం కోసం ఒక స్పూను ధనియాలు, అలానే నాలుగైదు చిన్నులపాయ రెబ్బలు, కొంచెం కారం, అలానే కొంచెం ఎండు కొబ్బరి వేసి చక్కగా మిక్సీలో మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తని కొంచెం కచ్చాపచ్చా పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మనం కారం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు క్యాలీఫ్లవర్ మీద మూత తీసేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి మనకి క్యాలీఫ్లవర్ ఉడికిందా లేదా అనేసి జస్ట్ ఇలా రెండు వేళ్ళ మధ్యలో ఇలా పట్టుకుంటే చక్కగా ఉడికింది లేనిది అర్థమవుతుంది. మనకి క్యాలీఫ్లవర్ అనేది చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మూత తీసేసి ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉంచేసి వేయించుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి ధనియాలు, కారం, ఎండు కొబ్బరి వేసి మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ కారం వేసేసి చక్కగా మనకి క్యాలీఫ్లవర్ మొత్తానికి పట్టే విధంగా మొత్తం చక్కగా కలిపేసుకోవాలి.
ఇలా చక్కగా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసుకోబోయే ముందుగా కొంచెం కొత్తిమీర చల్లేసి గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, చాలా చాలా టేస్టీ అయిన cauliflower fry రెడీ. ఈ cauliflower fry వచ్చేసి రైస్లోకి కాదు, చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మరి ఎలా ఉంది ఈరోజు మన వీడియో? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.